తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక మెయిన్ వార్తను విశ్లేషించుకుందాం. అయితే నిన్న జరిగిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో KCR ఘాటుగా వ్యాఖ్యానించడం జరిగింది. అసెంబ్లీ మెయిన్ హెడ్డింగ్ చూస్తే అసెంబ్లీ రద్దు కావచ్చు. నిన్నటి సమావేశంలో ఈ విధంగా స్పందించడం జరిగింది. లోక్సభ ఎన్నికలు అయ్యాక ఏడాదిలోపే జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. 20 నుంచి 30 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు. పార్టీ శ్రేణులతో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR గారు వ్యాఖ్యానించారు. చూసుకుంటే మిత్రమా, ఈ నిన్న జరిగిన KCR గారి వ్యాఖ్యలలో ఘాటుగా అనూహ్యంగా వ్యాఖ్యానించడం జరిగింది. అసెంబ్లీ రద్దు కావచ్చని, లోక్సభ ఎలక్షన్లు అయినాక అసెంబ్లీ రద్దు కావచ్చని, 20-30 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాకు టచ్లో ఉన్నారని జరగడం జరిగింది. ఇక మేము విశ్లేషణలకు పోతే కాంగ్రెస్లోకి వెళ్తే అంతా బీజేపీ కథే నడుస్తుంది అని వెళ్ళిన వాళ్ళు నాతో అంటున్నారని KCR గారు వెల్లడించారు. రేవంత్ వెంట బీజేపీలోకి వెళ్లేందుకు ఎమ్మెల్యేలు సిద్ధంగా లేరు. 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తానన్నా నేనే వద్దన్నా అని KCR గారు వ్యాఖ్యానించడం జరిగింది. 8 లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉంది. 3 పక్కా 8 లోక్సభ స్థానాలు పక్కా గెలుస్తామని అన్నారు. 3 చోట్ల గెలిచే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ నెల 22 నుంచి బస్సు యాత్ర 2 వారాల పాటు కొనసాగనుందని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం KCR గారు వెల్లడించడం జరిగింది. KCR గారు ఇంకో వ్యాఖ్య చేయడం జరిగింది. ఉద్యమ కాలం నాటి కేసీఆర్ను మళ్ళీ చూస్తానని వ్యాఖ్యానించారు. అయితే ఫ్రెండ్స్, నిన్న జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో ఏం జరిగిందంటే KCR గారు కీలక వ్యాఖ్యలు జరిగింది. అసెంబ్లీ రద్దు కావచ్చు. మామూలుగా ఈ కడియం శ్రీహరి గారు మామూలుగా 6 నెలలు ఉండని అంటారు అనే గతంలో వ్యాఖ్యానించడం జరిగిందిగా. ఇప్పుడు నేరుగా మాజీ సీఎం గారే ఈ విధమైన చేయడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇంకా డీప్ విశ్లేషణలో పోతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన నాయకులు బాధపడుతున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉందంటూ ఆ పార్టీలోకి వెళ్తే అక్కడంతా బీజేపీ కథ నడుస్తుంది అని ఓ నాయకుడు నాతో వాపోయారు అని అన్నారు KCR గారు. 20 మంది ఎమ్మెల్యేలు తీసుకురావాలని ఆ ఎమ్మెల్యే నన్ను సంప్రదించాడు, కానీ నేను వద్దన్నా అని KCR గారు వివరించారు. ఇప్పుడు ఈ సమావేశంలో గురువారం జరిగిన సమావేశంలో కీలక నేతలు పాల్గొనడం జరిగింది. అందులో పోచారం శ్రీనివాసరెడ్డి, KTR, శ్రీనివాస్ గౌడ్, జగదీష్ రెడ్డి పలు నాయకులు, కీలక నాయకులు పాల్గొనడం జరిగింది. ఇంకా విశ్లేషణలోకి పోతే ఫ్రెండ్స్, సీఎం రేవంత్ రెడ్డి అసమర్థతతో కాంగ్రెస్ పార్టీలో గందరగోళ పరిస్థితులు ఉన్నాయని, లోక్సభ ఎన్నికల తర్వాత ఏడాదిలోపే అసెంబ్లీ రద్దయినా ఆశ్చర్యపోని అవసరం లేదని అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు వ్యాఖ్యానించారు. రాష్ట్ర కాంగ్రెస్లో అంతా బీజేపీ కథ నడుస్తుందని, రేవంత్ బీజేపీలోకి వెళ్ళినా ఆయన వెంటే వెళ్లేందుకు కరడు కట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సిద్ధంగా లేరని పేర్కొన్నారు. సుమారు 20 నుంచి 30 మంది ఎమ్మెల్యేలు తనకు టచ్లో ఉన్నారు. గురువారం మీటింగ్లో, కార్యాలయ మీటింగ్లో KCR గారు ఈ మాటలు మాట్లాడడం జరిగింది. పార్టీ నేతలు, కార్యకర్తలు దిశానిర్దేశం చేయడం జరిగింది. గతంలో మా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 104 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, 7 ఎంఐఎం, 111 మంది ఎమ్మెల్యేలు ఉన్న ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీజేపీ ఎన్నో ప్రయత్నాలు చేసిందని మనం కుట్రలను బట్టబయలు చేశాం. ప్రధాని మోదీ దుర్మార్గుడని KCR గారు వెల్లడించారు. తెలంగాణలో 64 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీజేపీ బతకనిస్తుందా అని KCR గారు వ్యాఖ్యానించారు. రేవంత్ బీజేపీలోకి వెళ్ళినా కాంగ్రెస్కు వెళ్ళనన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చీల్చేందుకు బీజేపీ ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది అని KCR గారు పేర్కొన్నారు. అయితే రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ 8 చోట్ల విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. మరియు 3 చోట్ల గెలిచే అవకాశాలు ఉన్నాయని వెల్లడించారు. ఈ విధంగా జరిగింది నిన్న జరిగిన సమావేశంలో ఫ్రెండ్స్. Thank you friends.